This program is sponsored by Thrill City Hyderabad.
నమస్తే, welcome to 4 Sides TV. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. వయోవృద్ధులకు మోదీ ఆపన్న హస్తం అందించారన్న కిషన్ రెడ్డి, ఈ పథకం కోసం ప్రత్యేక గుర్తింపు కార్డులు ఇస్తామన్న కేంద్ర మంత్రి. బాబుకు మానవతా విలువలు ఉంటే స్పెషల్ ఆఫీసర్ను నియమించేవారు. ఏలేరు వరదకు ప్రభుత్వ నిర్లక్ష్యమే కారణమన్న జగన్. తీహార్ జైలు నుంచి విడుదలైన ఢిల్లీ సీఎం కేజ్రీవాల్, షరతులతో కూడిన బెయిల్ మంజూరు చేసిన సుప్రీంకోర్టు. ముఖ్యమంత్రి సహాయ నిధికి 50 లక్షల విరాళం అందించిన నందమూరి బాలకృష్ణ. ఏపీలో ఉచిత ఇసుక విధానంలో భాగంగా వినియోగదారులపై రవాణా ఖర్చుల భారాన్ని తగ్గించేందుకు ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తోంది. ఇందులో భాగంగా రీచ్లు, స్టాక్ పాయింట్ల నుంచి వినియోగదారుల ఇళ్లకు ఇసుక రవాణా చేసేందుకు ఆసక్తి ఉన్న లారీల యాజమానులు గనుల శాఖ వద్ద రిజిస్టర్ చేసుకోవాలని జిల్లాలో కలెక్టర్లు ఆదేశించారు. దీంతో అన్ని జిల్లాల్లో కలిపి ఇప్పటికీ 3000 లారీల యాజమానులు తమ వాహనాల వివరాలను నమోదు చేయించుకున్నారు. భూపాలపల్లి జిల్లా కేంద్రంలోని సఖీ కేంద్రాన్ని జిల్లా కలెక్టర్ రాహుల్ శర్మ మహిళా శిశు సంక్షేమ శాఖ అధికారి చిన్నయ్యతో కలిసి సందర్శించారు. సఖీ కార్యాలయంలో పెండింగ్లో ఉన్న కేసులు తదితర వివరాలను ఆయన అడిగి తెలుసుకున్నారు. అనంతరం సఖీ సేవలకు సంబంధించిన పోస్టర్ను ఆవిష్కరించి కలెక్టర్ మొక్కలు నాటారు. సఖీ కేంద్రం భవనం చుట్టూ ప్రహరీ గోడ నిర్మాణం చేయాలని అధికారులను కలెక్టర్ రాహుల్ శర్మ ఆదేశించారు.
పెట్టేసి అదే సార్, కాంపౌండ్
సార్, ఇది వచ్చేసి కేసు ఫైల్ సార్. మనము కేసు వచ్చిన తర్వాత ఇలా కేసు రిజిస్ట్రేషన్ ఫామ్లో బిల్ లాంటిది డోర్ కానీ ఏదన్నా ఉంటే దానికి లాక్ వేసి మనం ఉంటే ఎవరైనా వచ్చినా కూడా డైరెక్ట్ రావచ్చు. ఈవెన్ నైట్ టైంలో మేము డోర్ క్లోజ్ చేసి పడుకుంటే చుట్టుపక్కల వాళ్ళు డ్రింక్ చేసి ఇక్కడ కూర్చొని తాగడము ఇలాంటివి అన్నెసెసరీ
బడ్జెట్ ఉందమ్మా.
కానీ కంపౌండ్ వాల్
థింగ్స్.
కాంపౌండ్ ఇంపార్టెంట్ సార్.
అది ఏ బిల్డింగ్ నడుస్తుంది అది?
ఇది చైల్డ్ సార్.
సో మీరు చెప్తున్న కంపౌండ్ వాల్ only Sakhi children home ఎవరు ఏ ఏజెన్సీ ఉన్నారు.
Children only
జయశంకర్ భూపాలపల్లి జిల్లా కేంద్రంలోని అంబేద్కర్ సెంటర్లో కారల్ మార్క్స్ కాలనీకి చెందిన నగేష్ అనే వ్యక్తి కుటుంబంతో సహా పెట్రోల్ పోసుకుని ఆత్మహత్య యత్నం చేశాడు. తన కొత్త లారీకి బొగ్గు తరలించేందుకు లారీకి సభ్యత్వం ఇవ్వడం లేదంటూ ఆవేదన వ్యక్తం చేశాడు. విషయం తెలుసుకున్న పోలీసులు సంఘటన స్థలానికి చేరుకొని పోలీస్ స్టేషన్కు తరలించారు.
బతుకుతున్నా. 2026లో మా అత్తగారి ఊరిలో లారీ కొనుక్కొని సభ్యత్వం తీసుకొని 6 సంవత్సరాలు నడుపుకుంటుంది. తర్వాత గ్రామం అసోసియేషన్ కమిటీ ఏర్పాటు చేసి ఆ కమిటీలో మీ సొంత ఊరు నుంచి లెటర్ తెచ్చుకుంటే నీ 2 బండ్లకు సీరియల్ ఇస్తామంటారు. అప్పుడు అనగా మా ఊరు పెద్ద మనుషులతోటి గ్రామ పంచాయతీ లెటర్ ప్యాడ్ తీసుకొని వచ్చి అసోసియేషన్లో దుదేకులపల్లి పోయిన సీరియల్ తీసుకొని లారీ నడుపుకుంటుంది. మొన్న గత 4 రోజుల క్రితము నేను కొత్తగా లారీ కొనుక్కుంటుంది. ఈ లారీ ముహూర్తం ఫామ్ కోసం మేకల చంద్రయ్య అయిన ప్రెసిడెంట్ను అడగగా మీ ఊరోళ్ళతోటి ఫోన్ చేయించి ఎవరితోటి అని చెప్పగా మా ఊరు నుండి మా బావగారైన గుమ్మడి ప్రదీపు, లారీ ఓనర్ అయిన సీతారాం తోటి ఫోన్ చేయించాను. సరే అన్నాడు. తదుపరి రోజు నేను అసోసియేషన్ కాడికి పోయి టోకెన్ ఏమైంది అనగా, నీది లోకల్ కాదు, నీది మినాపేట, ఇక్కడ నుంచి దెంగై నువ్వు వీడికి వస్తే గడ్డ వస్తే తంతా అని అన్నాడు. నాకు ఏమి తెలియక ఒకరోజు ఇంట్లో బాధపడుతూ ఉన్నాను. నాకు బండి ఇప్పుడు కిస్తీ ఆగుతుంది, నా పరిస్థితి దారుణంగా ఉంది, నేను లోకల్ అభ్యర్థిని, కావాలంటే ఎంక్వైరీ చేసుకోండి, నాకు ఐడి కార్డు ఉంది, ఇది ఉంది. మా గ్రామానికి వచ్చి.
సవాళ్లు ప్రతి సవాళ్లతో PAC chairman Arekapudi Gandhi, BRS MLA Padi Kaushik Reddy వ్యవహారం హాట్ టాపిక్ గా మారింది. అరకపూడి గాంధీ ఇంటికి వెళ్లి బీఆర్ఎస్ పార్టీ కండువా కప్పుతానంటూ కౌశిక్ రెడ్డి సవాల్ చేశారు. దీంతో గాంధీ ఇంటి ముందు పోలీసులు భద్రతను పెంచారు. ముందుగా జాగ్రత్తగా ఆయన ఇంటికి వెళ్లే దారిలో బారికేడ్లతో పాటు భారీ బందోబస్తును పోలీసులు ఏర్పాటు చేశారు. ఇక దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి లిఖిత అందిస్తారు.
వర్సెస్ కాంగ్రెస్, అంతేకాకుండా గాంధీ వర్సెస్ కౌశిక్ రెడ్డిగా మారిన న్యూస్ అంతా కూడా ఈ 2 రోజుల నుండి కొంతవరకు అటు కాంగ్రెస్ నేతలు ఇటు బీఆర్ఎస్ నేతలు కొట్టుకునేదాకా వచ్చిందని చెప్పుకోవాలి. నిన్న కౌశిక్ రెడ్డి ఇంటిపైన జరిగిన దాడికి స్పందిస్తూ బీఆర్ఎస్ నేత హరీష్ రావు అయితే కౌశిక్ రెడ్డి ఇంటికి వెళ్ళడం, ఆ ఇంటిని పరిశీలించడంతో పాటు అక్కడి సిపికి అయితే ప్రస్తుతం కేసు నమోదు చేసే విధంగానైతే పత్రాలు అందించడం జరిగింది. ప్రస్తుతం ఈ రోజు గాంధీ ఆర్కేపురి గాంధీ ఇంటి వద్దనైతే కొంతవరకు 144 సెక్షన్ అయితే అమల్లో ఉంది. అంతేకాకుండా ఎవరైతే బీఆర్ఎస్ నేతలు తమ ఇంటికి సాధారణంగా వస్తే వచ్చి మేము ఆహ్వానిస్తాము, తప్పకుండా వారితో కలిసి కూర్చొని మాట్లాడతాము అని గాంధీ చెప్తున్నప్పటికీ కూడా కొంతమంది బీఆర్ఎస్ నేతలు ఈరోజు వచ్చే ప్రయత్నం అయితే చేశారు. అంతేకాకుండా వారిని ప్రస్తుతం పోలీసులు ఎక్కడికక్కడ కూడా బీఆర్ఎస్ నేతలను హౌస్ అరెస్ట్ చేసినట్లుగానే తెలుస్తుంది. మనం ఇక్కడ చూడవచ్చు. ఇప్పటికే ఈ గాంధీ నివాసం వద్దనైతే చాలా వరకు పోలీస్ అధికారులు ముమ్మరం చాలా ఎక్కువగా ఈ యొక్క బందోబస్తుని ఏర్పాటు చేయడం జరిగింది. వచ్చే బీఆర్ఎస్ నేతలందరినీ కూడా తీసుకెళ్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అండ్ అంతేకాకుండా వారికి కొంతవరకు ప్రొటెక్షన్ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఇక్కడ జరిగే ఈ గొడవలన్నింటినీ త్వరలోనే ఆగిపోవాలంటూ కూడా కోరుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఎక్కువగా ఇక్కడ కాంగ్రెస్ నేతల యొక్క మద్దతు అయితే కనిపిస్తుంది గాంధీకి. ఆయన బీఆర్ఎస్లో ఉన్నప్పటికీ కూడా ప్రభుత్వానికి సంబంధించి ఆయన చేసే మంచి పనులకు ఒక నాయకుడిగా, కేవలం ఒక స్నేహితుడిగా మాత్రమే రేవంత్ రెడ్డిని కలవడం జరిగింది. ఆ నేపథ్యంలోనే కండువా కప్పారు, అంతేకాని ఇంకా వేరే ఉద్దేశం ఏమీ లేదంటూ కూడా ఇక్కడ గాంధీ తరపు ఫాలోవర్స్ చెప్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయినప్పటికీ కూడా బీఆర్ఎస్ నేతల్లోని కౌశిక్ రెడ్డి కావాలనే అత్యుత్సాహం ప్రదర్శించి ఆయన మాట్లాడిన మాటలకే గాంధీ రెస్పాండ్ అవ్వాల్సి వచ్చిందంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక్కడ మనం చూడవచ్చు, ప్రస్తుతం గాంధీ ఇంటి వద్ద ఆయన ఫాలోవర్స్ కావచ్చు, కాంగ్రెస్ పార్టీ నేతలు కావచ్చు, చాలా మంది వచ్చి ఆయనను పలకరిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రస్తుతం మాజీ మేయర్ కూడా ఇక్కడికి రావడం, అంతేకాకుండా కొంతవరకు బీఆర్ఎస్ నేతలపైన చిందులేయడం, ఈ కౌశిక్ రెడ్డికి సంబంధించి ఆయన నోటి దూల ఎక్కువ ఉండడం వలన ఈరోజు ఇక్కడ దాకా వచ్చింది. కాబట్టి కొంతవరకు ఆయన నోటిని అదుపులో పెట్టుకోవాలంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. సో కాబట్టి ఈ గొడవ అనేది ఇరు వర్గాలు కూర్చొని మాట్లాడుకుంటే సార్ట్అవుట్ అయిపోయే విషయాన్ని ఇంత ఎక్కువగా చేయాల్సిన అవసరం లేదు. దాదాపు 3 సార్లు ఎమ్మెల్యే గెలిచిన గాంధీ పైన కౌశిక్ రెడ్డి మాట్లాడిన మాటలు.
అరకపూడి గాంధీ ఇంటికి మాజీ మేయర్ బొంతు రామ్మోహన్ వెళ్లారు. కౌశిక్ రెడ్డి హద్దుమీరి మాట్లాడుతున్నారని మండిపడ్డారు. వార్తల్లో నిలవాలని తాపత్రయం కౌశిక్ రెడ్డిది అని ఆగ్రహం వ్యక్తం చేశారు. సవాళ్లు విసిరితేనే ఎమ్మెల్యే గాంధీ స్పందించారని స్పష్టం చేశారు. ఉద్యమంలో ఎక్కడా కూడా లేని కౌశిక్ రెడ్డి ఈ రోజు తెలంగాణ గురించి మాట్లాడుతున్నాడని మండిపడ్డారు. ప్రాంతీయ విభేదాలను రెచ్చగొట్టే విధంగా కౌశిక్ రెడ్డి మాట్లాడుతున్నాడని తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. అభివృద్ధి చెందుతున్న హైదరాబాద్లో చిచ్చుపెట్టే విధంగా బీఆర్ఎస్ ప్రవర్తిస్తుందని ఆరోపించారు. శాంతి భద్రతలకు విఘాతం కలిగించే విధంగా బీఆర్ఎస్ వ్యాఖ్యలు ఉన్నాయని తెలిపారు. హైదరాబాద్కి విఘాతం కలిగించే విధంగా ప్రవర్తిస్తే కాంగ్రెస్ ప్రభుత్వం చూస్తూ ఊరుకోదన్నారు.
మరి సీనియర్ ఎమ్మెల్యే గాంధీ గారు, మరి గాంధీ గారి పట్ల ఇవాళ నిన్న మొన్న రాజకీయాలకు వచ్చి మరి ఇలా తెలంగాణ ఉద్యమంలో కానీ మరి ఇలా ఉద్యమకారుల పట్ల కానీ గతంలో ఎప్పుడూ పెద్ద తెలంగాణ కొరకి ఏమి చేసిన సందర్భం లేకున్నా కూడా ఒక సీనియర్ ఎమ్మెల్యే పట్ల, గాంధీ గారి పట్ల కౌశిక్ రెడ్డి గారు కానీ మరి బీఆర్ఎస్ పార్టీ నాయకులు కానీ చేసే ఈ ఆందోళనలు, ఈ అరాచకాలు ఇవన్నీ కూడా తీవ్రంగా ఖండిస్తున్నాం.
మరి వాళ్ళ నోటికి అద్దు అదుపు లేకుండా మరి మాట్లాడే మాటలన్నీ కూడా తెలంగాణ సమాజం అంతా కూడా గమనిస్తుంది. మరి అరాచకమైన మాటలు, మరి వాళ్ళ తెలంగాణ ప్రశాంతంగా కొనసాగుతున్న మరి ఇలా కాంగ్రెస్ పాలనలో, మరి ఇలా కాంగ్రెస్ అధికారంలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో నడుస్తున్న పరిపాలనను, అడ్మినిస్ట్రేషన్ను అస్థిరపరచాలని, మరి డిస్టర్బ్ చేయాలని, తెలంగాణను మరి వాళ్ళ శాంతి భద్రతలు ఏ రకంగా అయితే డిస్టర్బ్ అవుతాయనే దాంట్లో మరొక పక్కా ప్రణాళిక మరి రచించుకొని మరి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కానీ సీనియర్ నాయకులు కానీ ప్రతి ఒక్కరు తెలంగాణ వ్యాప్తంగా వచ్చి హైదరాబాద్ నగరాన్ని ఎట్లా డిస్టర్బ్ చేయాలి, ఇవాళ హైదరాబాద్ నగరం ఒక మినీ ఇండియా లాగా మరి ఇలా ఎన్నో రాష్ట్రాల నుంచి ఎన్నో ప్రాంతాల నుంచి ఇలా ఒక మెట్రోపాలిటన్ సిటీగా డెవలప్ అవుతూ శాంతి భద్రతల్ని చాలా మృదువుగా నడుపుతున్న తరుణంలో మరి హైదరాబాద్ నగరంలో ఒక అల్లకల్లోలం సృష్టించాలని ఇలా సీనియర్ నాయకుల పట్ల ఒక వయసు మరి ఒక ఎక్స్పీరియన్స్ సంబంధం లేకుండా మాటలు మాట్లాడుతూ ఇలా రాజకీయంగా ఏదున్నా ప్రజాస్వామ్యబద్ధంగా మాట్లాడుకుంటూ.
హైదరాబాద్ ఉస్మానియా యూనివర్సిటీలోని ఆర్ట్స్ కళాశాల వద్ద సర్వోత్సవ సభకు సంబంధించిన గోడ పత్రికను ఆవిష్కరించారు. అయితే ఈ నెల 30న ఠాగూర్ ఆడిటోరియంలో పీడీఎస్యు 50 వసంతాల సర్వోత్సవ సభను నిర్వహిస్తున్నట్లు పీడీఎస్యు నాయకులు తెలిపారు. స్వర్ణోత్సవ సభను విజయవంతం చేయాలని నాయకులు పిలుపునిచ్చారు. అనంతరం విద్యను హక్కుగా కావాలని పోరాడిన చరిత్ర పీడీఎస్యూకి ఉందన్నారు.
ఆధ్వర్యంలో ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కాలేజీ ముందు పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమానికి అనేక మంది విద్యార్థులు, విద్యార్థి నాయకులు వచ్చున్నారు. 50 ఏళ్ల పీడిఎస్యు ఉద్యమంలో అనేక మంది పీడిఎస్యు చేత ప్రభావితం కావటం, పీడిఎస్యు ఉద్యమంలో ప్రత్యక్షంగా పరోక్షంగా పాలుపంచుకోవటం, పీడిఎస్యు అనేక మంది మేధావులను తయారు చేసింది, సైంటిస్టులను తయారు చేసింది, డాక్టర్లను తయారు చేసింది, రాజకీయ నాయకులను తయారు చేసింది, సమాజమే జీవితంగా బతికే సామాజిక ఉద్యమకారులను తయారు చేసింది. ఈ 50 ఏళ్ల కాలంలో మరీ ముఖ్యంగా ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ కాలంలో పదుల సంఖ్యలో మెలికల్ లాంటి పీడిఎస్యు కార్యకర్తలు బూటకపు ఎన్కౌంటర్లు అమరులయ్యారు. అనేక సార్లు రాజ్యం నిర్బంధించింది. అనేక సార్లు ప్రభుత్వాలు పీడిఎస్యు కార్యకర్తల్ని, నాయకుల్ని చిత్రహింసకు గురి చేయటం జరిగింది. ఈ 50 ఏళ్ల కాలంలో వీటన్నిటినీ ఎదుర్కొని ఇవాళ పీడిఎస్యు 50 ఏళ్ల ఉత్సవాన్ని జరుపుకుంటా ఉంది. ఇదే సందర్భంలో ఆనాడు పీడిఎస్యు పెట్టడానికి జార్జిరెడ్డి ప్రయత్నిస్తున్న సమయంలో జార్జిరెడ్డిని హత్యగావించినటువంటి మతోన్మాద శక్తులే ఇవాళ కేంద్రంలో అధికారంలో ఉన్నాయి. కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు హిందుత్వ భావజాలాన్ని
బీఆర్ఎస్ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డిని ఆ పార్టీ నేతలు కావాలనే రెచ్చగొడుతున్నారని కాంగ్రెస్ ఎమ్మెల్యే దానం నాగేందర్ ఆరోపించారు. హరీష్ రావు కూడా దీనిని ప్రోత్సహించడం కరెక్ట్ కాదని అన్నారు. కౌశిక్ రెడ్డి ప్రాంతీయ విద్వేషాలను రెచ్చగొడుతున్నారని అన్నారు. కౌశిక్ రెడ్డి కెపాసిటీ తనకు తెలుసన్నారు. కౌశిక్ రెడ్డి చేసిన వ్యాఖ్యలు ఆయన వ్యక్తిగతమా లేక బీఆర్ఎస్ పార్టీ స్టాండా అని దానం నాగేందర్ ప్రశ్నించారు. వ్యక్తిగతమైతే కౌశిక్ ను పార్టీ నుంచి సస్పెండ్ చేయాలని ఎమ్మెల్యే దానం వ్యాఖ్యానించారు. కౌశిక్ రెడ్డి ఓ బచ్చా అని ఖైరతాబాద్ ఎమ్మెల్యే విమర్శించారు.
బీఆర్ఎస్ పార్టీ సపోర్టు, నాయకుల సపోర్ట్ లేకుండానే కౌశిక్ పాడి కౌశిక్ ఇదంతా చేశారనుకుంటున్నారా మీరు?
నేను చెప్తున్నా కదా, వాళ్ళు ఏం చేస్తున్నా అంటే ఒక మనీ ఇది పెట్టి ఆయన రెచ్చగొడుతుంటే రెచ్చిపోతున్నాడు. మాకు తెలుసు కౌశిక్ రెడ్డి కెపాసిటీ ఎంత ఉందో, ఎవరికి ఎంత కెపాసిటీ ఉందో మాకు తెలుసు. మేము అన్ని చేసే ఈడి దాకా వచ్చినాం. మాకు కొత్తగా మళ్ళీ నేర్పియొద్దు, మాకు
అరికెపూడి గాంధీని రోడ్ల మీద తిరగలేమని
ఎమ్మెల్యే గారు, మీరు సహచర ఎమ్మెల్యేగా ఉన్నారు.
మర్చిపోయినాయి మళ్ళీ మాకు అలవాటు నేర్పియొద్దు అని దయచేసి కోరుకుంటున్నాం.
ఎమ్మెల్యేగా సహచర ఎమ్మెల్యేగా ఉన్నారు కౌశిక్ రెడ్డి అప్పట్లో మీరు సహచర ఎమ్మెల్యేగా ఉన్నారు.
చెప్పమ్మా, చెప్పేమో చెప్పు. అలా పార్టీ ఆఫీస్లో చేస్తారా సమావేశం, ఈడ చేస్తారా?
మేడ్చల్ జిల్లా వరకు ఇక్కడ
అవగాహన ఉండి మాట్లాడుతారా, అవగాహన లేకుండా? మా జిల్లా పార్టీ ఆఫీస్లో అవి చేయండి, లేకుంటే హెడ్ ఆఫీస్లో చేయండి. విస్తృత సమావేశం అంటే మొత్తం అందరు రావాలి కదా. అందరు రావడానికి గాంధీ ఇల్లు దొరికినది, ఇన్ని రోజుల నుంచి ఎందుకు చేయలే?
మేడ్చల్ వరకు ఇక్కడ.
హరీష్ రావు ఇల్లు లేదా? మరి ఇంకో ఇల్లు లేదా చెప్పండి.
ఇప్పుడు మీరు సహచర ఎమ్మెల్యేగా గతంలో కూడా కౌశిక్ రెడ్డి గవర్నర్ మహిళ పైన ఆరోపణ చేశారు, అట్లనే ఇప్పుడు కూడా చేశారు.
ఇవన్నీ
ఆయన వ్యాఖ్యలను ఎట్లా చూస్తారు? ఎందుకు ఆ రకంగా వైఖరి ఉందంట?
ఇప్పుడు అప్పుడు కూడా గవర్నరు గారి గురించి ఏం మాట్లాడినా మీకు తెలుసు. ఆయన ఇచ్చిన దాన్ని మర్చి పెట్టుకొని అది మాట్లాడారు. ఆడవాళ్ళంటే గౌరవం లేదు, ఆడవాళ్ళంటే గాజులు వేసుకునే వాళ్ళే అని అనుకుంటున్నాడు. వాడు ఆడవాళ్ళ శక్తి తెలియదు ఇంకా ఆయనకు. ఆడవాళ్ళ శక్తి చూపిస్తే మళ్ళీ కౌశిక్ రెడ్డి తిరగ కూడా తిరగాడు. మా దగ్గర ఎట్లా ఉంటే ఆడవాళ్ళు ఉన్నారంటే ఒక్కసారి వదిలితే చాలు, ఇక ఏం.
ఖమ్మంలోని 55వ డివిజన్ పరిధిలో గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో కుంకుమ పూజ ఘనంగా జరిగింది. అనంతరం మహా అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ ఎమ్మెల్సీ బాలసాని లక్ష్మీనారాయణ పాల్గొన్నారు. గణపతి దీవెనలు ప్రజలందరిపై ఉండాలని, అందరూ ఆయురారోగ్యాలతో చల్లగా ఉండాలని మాజీ ఎమ్మెల్సీ బాలసాని అన్నారు.
సందర్భంగా ఈరోజు శుక్రవారం కుంకుమ పూజ చేసుకోవడం జరిగింది. పెద్ద ఎత్తున మహిళలు వచ్చి ఇక్కడ పూజ చేసుకోవడం జరిగింది. ఆ మహిళలందరికీ ఆ దేవత ఆశీర్వాదం ఉండాలని మనసారా కోరుకుంటున్నా. అంతే, ప్రతి ఇయర్ మేము ఈ 20 ఇయర్స్ నుంచి పెడుతున్నాం ఇక్కడ వినాయకుడిని. ఎంతో పెద్ద ఎత్తున మా బ్యాంక్ కాలనీలో 55 డివిజన్ తరపున మా ప్రజలందరూ, నా కాలనీ ప్రజలందరూ ఎంతో సహకారంతో అందరి మన్ననలతో ఇక్కడ ఎంతో వైభవంగా జరుగుతుంది ప్రతి సంవత్సరం. మాకు గత 5 ఏళ్లగా సాధినేని భాస్కర్రావు గారు గత 12 సంవత్సరాలుగా సాదినేని భాస్కర్రావు గారు అన్నదాన ప్రసాదం వితరణకు ప్రతి ఇయరు పూర్తిగా ఆయన సహాయ సహకారాలతోనే మేము చేయగలుగుతున్నాము. పెద్ద ఎత్తున అన్నపూర్ణ గారు, సాదినేని భాస్కర్రావు గారికి మా కాలనీ తరపున హృదయపూర్వక నమస్కారాలు తెలుపుకుంటున్నా. అంతే స్మార్ట్ కిడ్స్ స్కూలు పెట్టిన దగ్గర నుంచి ప్రతి సంవత్సరం పిల్లలు అందరూ వచ్చి కాలనీతో పూజ చేసుకుంటారు సరస్వతి పూజ. వాళ్ళకు కూడా వాళ్ళు బుక్స్ పంపించడం జరుగుతుంది. కుంకుమ పూజ కండమనేని వెంకట్రావు గారు, ప్రభావతి గారు వాళ్ళు స్పాన్సర్ చేయడం జరిగింది.
55వ డివిజను బ్యాంక్ కాలనీ నందు ఈరోజు పెద్ద ఎత్తున మహిళా సోదరీమణులు వచ్చి ఈ యొక్క కుంకుమ పూజ కార్యక్రమాన్ని పాల్గొని జయప్రదం చేసినటువంటి ప్రతి ఒక్క మహిళా సోదరీమణికి పేరు పేరున మా డివిజన్ కార్పొరేటర్ మోతరపు శ్రావణి గారి తరపున, ప్రత్యేకంగా మా మిత్ర బృందం తరపున వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఈ యొక్క కార్యక్రమానికి మాకు మొదటి నుంచి సహాయ సహకారం అందించినటువంటి సాధినేని భాస్కర్ అన్నపూర్ణ దంపతులకి ప్రత్యేకంగా మా డివిజన్ తరపున వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఎంతో భక్తి శ్రద్ధలతోటి గత 20 సంవత్సరాల నుంచి మేము కంటిన్యూషన్గా ఈ యొక్క బ్యాంక్ కాలనీలో మేము ఇక్కడ వినాయకుడిని పెట్టి ప్రత్యేకమైన పూజలు చేసుకుంటూ ఈ యొక్క బ్యాంక్ కాలనీ ప్రజలే కాకుండా ఖమ్మం నియోజకవర్గ స్థాయి, ఖమ్మం జిల్లాలో కూడా అందరూ బాగుండాలని కోరుకుంటూ.
గణనాథుని యొక్క వినాయక చవితి ఉత్సవాలు అన్ని ప్రాంతాలలో జిల్లాలే కాకుండా, నియోజకవర్గాలు కాకుండా, మండలాలు.
ఇవి bulletin updates. Keep watching 4 Sides TV.